కాకినాడ రూరల్ పండూరులో ఉమా కేదారేశ్వర స్వామి ఆలయ శివాలయ పునః ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కురసాల కన్నబాబు, ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ పండూరులో 1,50,00,000తో ఉమా కేదారేశ్వర స్వామి ఆలయ పునఃప్రతిష్ఠ ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మాజీ మంత్రి ఎమ్మెల్యే కురసాల కన్నబాబు, ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గ్రామ ఉప సర్పంచ్ ఉలవల వెంకటేశ్వరరావు, ఆలయ కమిటీ చైర్మన్ నందిపాటి విజయ్ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు సహకారంతో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సూచనల మేరకు దేవాలయ అభివృద్ధిలో భాగంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సుమారు 125 దేవాలయాల అభివృద్ధి చేశామని, అందులో భాగంగా ఈరోజు పండూరు శ్రీ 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 గౌరీ సమేత ఉమా కేదారేశ్వర స్వామివారి ఆలయ పునః ప్రతిష్టాపన నిర్వహించడం ఆనందదాయకమని వారు తెలియజేశారు. అనంతరం భారీ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భక్తులు వేలాదిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గరగ పెదబాబు, నందిపాటి సత్యబాబు, నందిపాటి శ్రీను, నందిపాటి ధర్మరాజు, నండూరి రాంబాబు, బావిశెట్టి వెంకటేశ్వరరావు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రేషన్ డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు నందిపాటి పల్లయ్య, ముత్యాల సతీష్, రమణాతి మురళి, నందిపాటి ఆది, దాసరి గంగాధర్, ఆలయ కమిటీ సభ్యులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
125 గుళ్ళని పైనుంచి ఈయన గ్రాంట్లు తేవటం కానీ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసే కార్యక్రమాలు గత 4.5 ఏళ్ళుగా చేయడం జరిగిందని చెప్పారు. తప్పకుండా ఈ రూరల్ నియోజకవర్గం అంతా ఆ దైవం ఆశీస్సులతో, దేవుని దయతో తప్పకుండా అందరికీ ఆరోగ్యం, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు, అతిథిగా పిలిచడం అనేది ఒక గొప్ప అదృష్టంగా భావిస్తూ, అలాగే ఇక్కడ ఉన్న భక్తులు కానీ దేవుడు ఈ శివాలయం శివ ఆశీస్సులతో రాబోయే రోజుల్లో మళ్ళీ మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా కూడా ఆలోచన చేయాలని చెప్పి కూడా భక్తులందరినీ కూడా కోరడం జరిగింది.
వారిని వారి కుటుంబాన్ని
అలాగే ఈ గ్రామాన్ని కూడా ఈ శివాలయ నిర్మాణంతో ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా దేవుని ఆశీస్సులతో మరింత అభివృద్ధి చెందాలని కూడా అందరినీ కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 7 అభ్యర్థుల్ని ముఖ్యంగా ఈ రూరల్ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో కూడా గెలిపించే విధంగా అందరూ ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.
అలా గుడి తిరిగి రండి, అవసరం ఇస్తున్నారా? ఆవులు ఆవులు మీరు దారి పాము మీరు అమ్మవారిని మీరు అడుగుగా ఉండదు. పక్క చెప్పుకోండి, ఆవు దారి ఇది ఎవరో ముట్టుకోవాలి.
ఉమా కేదారేశ్వర స్వామి ఆలయాన్ని మన పండూరులో పెద్దలు నిర్మాణం చేసి ప్రాణ ప్రతిష్ఠ చేశారు.
వారిని వారి కుటుంబాన్ని సుధాసి
చాలా సంతోషం, చాలా వైభవంగా, చాలా అద్భుతంగా, చాలా కళ ఉట్టిపడే విధంగా ఆలయాన్ని తయారు చేశారు.
ప్రార్థిస్తున్నాం.
ఇది చూసిన వెంటనే ఒక లోపలికి వెళ్తే ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ కనబడ్డాయి.
105 రూపాయలు ఆవులు దర్శనం చేసుకోవడానికి అలా వస్తే
అంటే ఈ శివాలయం ఈ ఊర్లో ఉండాలని పెద్దలందరూ చాలా గట్టిగా కోరుకున్నారు.
అండి కొంతమంది కిందకి పోయినట్లయితే ఆవు కూడా వస్తారు. కొంచెం రావడానికి మనం పూజ చేసామంటే ప్రశాంతంగా అందరూ మంగళ దర్శనాలు చేస్తే తొందరగా వెళ్ళండి.
నందిపాటి అజయ్ గారి నాయకత్వంలో దీన్ని నిర్మాణం చేయడం కోసం సుమారు 3 ఏళ్ల నుంచి అకుంఠితంగా దీనికోసం కష్టపడ్డారు.
కొంతమంది కింద మీరు సహకరించాలమ్మా, మీరు సహకరిస్తేనే దర్శనం అవుతుంది.
వాళ్ళ ఆలయాన్ని చూస్తే వారి కృషి ఏంటి, ఎంత గొప్పగా చేశారని అర్థమవుతుంది.
లోపలికి ఆవు వస్తేనే దర్శనమిస్తారు. మీరు కింద దిగితేనే ఆవు
ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పెద్ద ఎత్తున హిందూ ఆలయాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసిన మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలోనే సుమారుగా 120-25 టెంపుల్స్ ఈ కేదారేశ్వర స్వామి ఆలయం చాలా కాలం నుంచి పెద్దల ఆలయం ఉండాలనేది వాళ్ళ కోరిక తీర్చడం కోసం మేము ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి, ఆ రోజున ఎండోమెంట్స్ మినిస్టర్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని రిక్వెస్ట్ చేసినప్పుడు 40 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చారు.
ఆవు పైకి ఆవు ఆవు వస్తుంది. ఆవు కాబట్టి ఎంతసేపు నిలబడాలి దర్శనం ఆవు. ఎవరు కూడా లైట్ కిందకి దిగాలి. దిగితే ఆవు వస్తుంది. తర్వాత మీకు దర్శనం ఇస్తారు. ఎంతసేపు ఒక భక్తులు అందరూ కూడా కిందకి దిగాలండి. పైన ఉంటే ఆవు కిందకి మహాదేవ.
సుమారు 1.5 కోటితో ఈ గ్రామస్తులు పెద్దలందరూ కలిపి ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారు. చిరస్థాయిగా మనం ఉన్నా లేకపోయినా తరతరాలుగా ఉండిపోయే విధంగా నిర్మాణం చేసిన పెద్దలందరికీ, నందిపాటి అజయ్ గారికి, సర్పంచ్ ఉలాల వెంకటేశ్వరరావు గారు, నందిపాటి ధర్మరాజు గారు, శ్రీను గారు, నందిపాటి శ్రీను గారు, రమణ గారు, రాంబాబు గారు, ఇంకా చాలా మంది పెద్దలందరూ ఉన్నారు.
ఆవు పైకి తీసుకుంటే ఆవు పైకి తీసుకురండి.
వీరే కాదు, ఊర్లో ఉన్న పెద్దలందరూ అంటే దీంట్లో భాగస్వామ్యమైన తీరు చాలా గొప్పగా ఉంది.
ఆవుకు దారిచ్చి మీరు మాకు సహకరించండి. మీరు కొంచెం సహకరిస్తేనే మీరు దర్శనం ఆవు రావాలి ముందు ఆవుకు దారి ఇవ్వండి, చేసుకోకండి
అది వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మన వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు, పార్లమెంటు ఇన్ఛార్జ్, రేపు రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారు ముఖ్య అతిథిగా ఈరోజు వచ్చారు.
అమ్మా. ఆవు దారి
వారికి కృతజ్ఞతలు. తప్పకుండా ఈ ఆలయ అభివృద్ధి కూడా వారి నిధులు, సొంత నిధుల్ని కొంత ఇచ్చారని చెప్పి ఇప్పుడే పెద్దలు చెప్పారు. 10 లక్షల రూపాయలు సొంత నిధుల్ని చలమలశెట్టి సునీల్ గారు ఇచ్చారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తప్పకుండా వచ్చే ఎన్నికల్లో, రేపు 2 నెలల్లో రాబోయే ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కేంద్ర మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా పార్లమెంట్లో చలమలశెట్టి సునీల్ గారిని ఎంపీగా, కాకినాడ రూరల్లో ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించాలని ప్రజలందరినీ కోరుకున్నా. ప్రత్యేకించి స్వామివారి దయతో తప్పకుండా మేము గెలుస్తామని నమ్ముతున్నాం. స్వామివారి దయ, అమ్మవారి దయ ఈ ప్రాంతం అందరిపైన ఉండాలని, మా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీంట్లో పాల్గొన్న పెద్దలందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
గోమాత స్వామివారి.